బరువు తగ్గటం కోసం ప్రతి ఒక్కరూ ఆశ్రయించే పద్ధతి డైటింగ్. నిజానికి బరువు పెరగకూడదు అంటూ వైద్య నిపుణులు, అలాగే మన శరీరం మనకి ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది, హెచ్చరిస్తూనే ఉంటుంది. కానీ బరువు అనేది అమాంతం పెరిగిపోతుంటాం. అయితే మరి మనం తీసుకునే ఆహారం ఎలాంటిది, ముఖ్యంగా తెలుగు వాళ్ళు తీసుకునే ఆహారం ఎలాంటిది అంటే అన్నం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే అన్నం మానేసి పోని వేరేదేమన్నా తిందామా అంటే అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ముఖ్యంగా చపాతీలు తింటే చాలామందికి అజీర్ణ సమస్యలు, గ్యాస్ సమస్యలు లేదా వేడి చేయటం లాంటి సమస్యలు వస్తుంటాయి. మరి అన్నం కాకుండా ఏం తిన్నా కూడా మేము లావైపోతున్నాము అని చాలామంది అడుగుతుంటారు. అన్నం అనేది నిజానికి చెడు అనేది కాదు, కానీ దానిలో ఎక్కువగా పిండి శాతం ఉండటం, తక్కువగా నార శాతం ఉండటం వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. మరి దానికి ఏం చేయాలి అంటే అంతకు మునుపు మనం ఏం చెప్పుకున్నాము అంటే బ్రౌన్ రైస్ అంటే ముడి బియ్యం తినమని దీనికి ఒక చిన్న పరిష్కారం చెప్పుకున్నాం. కానీ అది కూడా మా వల్ల కావట్లేదు అనుకునే వాళ్ళకి ఇక్కడ ఒక చక్కని చిట్కా ఉంది. సాధారణంగా మనందరం కూడా అన్నం అనేది కుక్కర్లో ఉడికిస్తుంటాం. కుక్కర్లో ఉడికించడం వల్ల అది కాస్త అంటే మనం ఏదైతే నీరైతే పోస్తామో ఆ నీరంతా కూడా ఆవిరే బయటకు వెళ్ళిపోతుంది. నిజానికి గమనించినట్టయితే బియ్యం అలాగే అన్నం, బియ్యం అలాగే నీరు రెండు కలిసి వేడి చేస్తే అది గంజిలాగా మారుతుంది, అంటే గ్లూకోజ్ లాగా మారుతుంది. గంజి అంటే ఏం లేదండి, గ్లూకోజే. మరి గ్లూకోజ్ ఎక్కువగా తీసుకోవటం వల్లే మనం బరువు పెరుగుతూ ఉంటాం. మరి దాన్ని అధిగమించడానికి మనం ఏం చేస్తూ ఉండాలి అంటే ఆ గంజిని మనం అన్నం నుంచి బయటికి తీసేయాలన్నమాట. అంటే ఎలాగా అంటే ప్రెషర్ కుక్కర్లో కాకుండా విడిగా మనం బియ్యాన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఉడికిస్తున్న సమయంలో గంజిని పూర్తిగా వార్చేయాలి. గంజితో ఉడికించకుండా విడిగా అన్నాన్ని ఉడికించాలి. అంటే ఎలా అంటే మనం మామూలుగా ఎంతైతే బియ్యం తీసుకుని ఉడికిస్తామో దానికన్నా కొద్దిగా ఎక్కువగా వాటర్ పోసి ఉడికించండి. ఉడికిస్తున్నప్పుడు మనకి కొద్దిసేపు అయిన తర్వాత బియ్యం గింజ మెత్తబడిపోయి అన్నంలా మారిపోతుంది. అప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే మొత్తం అన్నం అంతా కూడా పూర్తిగా వార్చేయాలి. వార్చేసిన తర్వాత మనకి పొడి బియ్యం, పొడి అన్నం మటుకే ఉంటుంది. అయితే మరి మేమందరం ఇలాగేనండి చేసేది, కొత్తగా ఏం చెప్తున్నారు అంటే ప్రెషర్ కుక్కర్లో కనుక అన్నం ఉడికిస్తే ఈ మీరు ఏదైతే నీరు పోస్తారో అది కాస్త గ్లూకోజ్గా మారి మీ అన్నంలోనే ఉండిపోతుంది. అంటే కేవలం ఎక్స్ట్రా నీరు మొత్తం కూడా ఆవిరిగా బయటకు వెళ్ళిపోతుంది. కానీ ఏదైతే గంజి అనేది ఉంటుందో అది మీ బియ్యంలో ఉంటుందన్నమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీకు కనీసం కార్బోహైడ్రేట్స్ అయినా దానిలో ఎక్కువగా ఉండవు, అధికంగా ఉండవు. ఇక నుంచి కొంచెం ఇది ప్రయత్నించి చూడండి. వీలున్నంత వరకు అన్నాన్ని తక్కువగా తీసుకోండి. ఇంకా మేము అన్నం తప్ప ఏమీ తినలేమండి, మాకు అన్నమే అలవాటు అయిపోయింది, కానీ బరువు తగ్గాలి అనుకుంటే మాత్రం ఇదే చక్కని చిట్కా అని మనం చెప్పుకోవచ్చు. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.